Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే ఒక సూపర్ అంటే సూపర్ ఆఫర్ తో వచ్చేసాను. ఇవి ఆఫర్స్ అని కాదు, కానీ ఇప్పుడు మనకి వింటర్ సీజన్ లో యూజ్ అయ్యేటి hoodies కానీ, స్వెట్ టీ షర్ట్స్ కానివ్వండి, లేదు అంటే Sweaters, ఇవన్నీ మీకు అయితే ఇప్పుడు యూస్ఫుల్ కదా. అది కూడా తక్కువ ధరలో తీసుకొచ్చాను అనమాట. మనకి hundred rupees, two hundred rupees range అయితే స్టార్టింగ్ అయితే ఉంటుంది. మళ్ళీ అంతేకాకుండా క్వాలిటీ వైజ్ అయితే బాగానే ఉందండి. మరి hundred rupees, two hundred rupees అంటే వరస్ట్ ఉంటుందేమో, టూ త్రీ వాషెస్ కి ఖరాబ్ అవుతుందేమో అన్నట్టుగా అయితే ఏం లేదు, బెటర్ గానే ఉంది. ఇది రోడ్ సైడ్ ఉందన్నమాట. ఇది షాపే కాకపోతే రోడ్ సైడ్ ఉంటుంది. షాప్ నేమ్ వచ్చేసి ఎస్ఎన్ అండ్ బ్రదర్స్ అండి. ఇది వచ్చేసి మనకి ముసాబౌలి హుస్సేన్ ఆలం, హుస్సేన్ ఆలం కి దగ్గరగా ఉంటుంది అనమాట. మనకి ఆపోజిట్ వచ్చేసి మహేష్ హ్యాండ్లూమ్స్ ఉంది. ఇక్కడ సంగీత్ కూడా ఉంది. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి ముసాబౌలి చౌరస్తా కూడా వచ్చేస్తుంది. ఇంకా ఏమేం కలెక్షన్ ఉందో ఇన్ డీటెయిల్ అంటే ప్రైసెస్ తో సహా చెప్పేస్తాను. ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అండి. ఫస్ట్ చూపిస్తున్నాయి ఇవన్నీ hoodies అండి బాయ్స్ కి. Okay, only hundred. Okay okay మనకి ప్లస్ సైజ్ కూడా ఉన్నాయి. స్వెట్ టీ షర్ట్ టైప్ లో హండ్రెడ్. ఇవి గర్ల్స్ వి, లేడీస్ వి హండ్రెడ్ రూపీస్. ఇది కూడా లేడీస్ the hundred rupees. ఇది కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంది. ఇది కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మనకి జాకెట్. ఇది కూడా ఓన్లీ మనకి హండ్రెడ్ రూపీస్ అంట. ఒకసారి క్వాలిటీ చూడండి. నేనే ఫస్ట్ నమ్మలేదు, హండ్రెడ్ టూ హండ్రెడ్ అని కన్ఫర్మ్ చేసుకొని మళ్ళీ చెప్తున్నాను. ఇది కూడా ఓన్లీ హండ్రెడ్. ఇది హండ్రెడ్. ఓకే, ఇది కూడా హండ్రెడ్. చూడండి ఎంత బాగుందో, ఓన్లీ హండ్రెడ్. ఇది కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ఓకే, ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ అయితే చెప్తున్నాను కదా, మరి త్రీ ఫోర్ వాషెస్ అయితే ఏం సరి వేస్ట్ అవ్వదు. కనీసం మీకు వన్ సీజన్ అయినా పనికొస్తుంది. అంటే అంత వరస్ట్గా కూడా ఏం లేదు, నేను చెప్తున్నాను. క్వాలిటీ అయితే పర్లేదు. హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తుందండి. మీరు ఇటు సైడ్ వచ్చినప్పుడు పక్కా తీసుకోండి. ఇది చిన్న, ఇది వచ్చేసి మనకి పెద్ద వాళ్ళదండి, త్రీ హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసి ప్యాంట్స్ అండి, ఇది కూడా హండ్రెడ్ రూపీస్. ఇది కూడా hoodies హండ్రెడ్ రూపీస్. ఇలా కుప్ప కుప్పగా ఉంటుంది అనమాట, మనం తీసుకోవచ్చు. అండ్ శాంపిల్ పిక్స్ కూడా, శాంపిల్ కూడా కొన్ని అయితే పెట్టారు, అవి కూడా చూపిస్తున్నాను మీకు. అంటే దీంట్లో ఇట్లా ఉన్నాయి కదా, ఏమేమి మోడల్స్ ఉన్నాయి అనేసి కొంచెం డౌట్ ఉంటుంది అనేసి కొన్ని పిక్ చేసుకొని చూపించడం జరుగుతుంది. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ఎంత ఏజ్ వాళ్ళకి వస్తుంది ఇది? Age age
पूरा एट इयर्स टेन इयर्स तक है।
టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉంటాయంట వీళ్ళ దగ్గర. త్రీ త్రీ ఇయర్స్ వాళ్ళకైతే వస్తుందంట. బాగుంది.
అదే షర్ట్స్ ఉన్నది మ్యామ్, అది టూ హండ్రెడ్ రూపీస్. ఇది బ్రాండెడ్ షర్ట్స్ ఉన్నది, బ్రాండ్ షర్ట్స్ ఉన్నది.
ఓకే, two hundred rupees only.
Only two hundred rupees.
Okay,
ఇది బ్రాండ్ టీ షర్ట్స్ ఉన్నది మ్యామ్, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నది. సైజ్ ఉన్నది దానిలో X L, double X L, three X L, four X L, five X L ఉన్నది.
X L.
Only one fifty rupees. Only brand T shirts ఉన్నది. ఇది ఇది కాటన్ టీ షర్ట్స్ ఉన్నది, స్పోర్ట్ టీ షర్ట్స్ ఉన్నది, అన్ని వేరు.
Okay, cotton sports.
ఇది ప్యాంట్స్ ఉన్నది ma'am, formal pants two fifty. దానిలో ట్రాక్ ఉన్నది, జాగర్ ఉన్నది, అది టూ ఫిఫ్టీస్,
ఓకే, ఇవి పాయింట్స్ ఏది తీసుకున్నా మనకి two fifty.
Two fifty. ఇది పెద్దవాళ్ళకు జీ జాకెట్స్ ఉన్నది, వింటర్ వాటర్ జాకెట్స్ ఉన్నది, అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నది.
షర్ట్స్ అయితే one fifty. ఓకే,
డబల్ ఉన్నది జాకెట్, సింగిల్ ఉన్నది, అది అది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్.
five hundred. ఓకే ఓకే.
అది దానిలో టీ షర్ట్స్ ఉన్నది, ఇది two hundred rupees T shirts ఇది.
Sweat T shirt టైప్లో. ఇవి ఎంత పడుతుంది?
ఇది టూ హండ్రెడ్, రెండు వందలు.
టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది టీ షర్ట్స్ అయితే పెద్దవాళ్ళకి.
యా, టూ హండ్రెడ్ మొత్తం పెద్దవాళ్ళు. కొత్త అది
ఇందులో కొన్ని మోడల్స్ చూపిస్తున్నానండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో చూడండి, చాలా బాగున్నాయి. ఫైవ్ హండ్రెడ్ అంటే బయట మీకు టూ త్రీ థౌసండ్ ఈజీగా ఉంటుంది. చూడండి jackets.
three thousand four thousand వస్తుంది దానిలో. ఈ సైజ్ ఉన్నది దానిలో, పెద్ద సైజు చిన్న సైజు అన్నీ ఉన్నది.
అవును, పెద్ద సైజు, లాంగ్ అది కూడా.
లాంగ్ ఉన్నది, షార్ట్స్ ఉన్నది. ఓన్లీ ఫైవ్ hundred rupees.
ఎప్పుడైనా ఫారెన్ కి వెళ్ళే వాళ్ళు కూడా వేసుకుంటారు. ఎటండి, ఇది కూడా బాగుంది.
బడా సైజ్ చాహియే.
బడా size. Okay, five hundred rupees, small size. Okay, దీంట్లో పెద్ద సైజు చిన్న సైజు అన్నీ ఉన్నాయండి. లాంగ్ ఉన్నాయి, నార్మల్ సైజ్ ఉన్నాయి అన్నమాట. అసలు ఎంత బాగున్నాయో, ఒకదాని మించి ఒకటి ఉంది. దీంట్లో లేడీస్ కూడా ఉంటాయి కదా?
లేడీస్, జెంట్స్, Kids wear అన్నీ ఉన్నది.
ఇది లేడీస్ the. ఓకే
ఇది లేడీస్ జాకెట్స్, చిన్న బాబుకి లాంగ్ Jackets ఉన్నది.
okay, ladies jackets. ఓకే, పెద్దది లాంగ్ జాకెట్స్ ఏవైనా five hundred rupees only.
లాంగ్ జాకెట్స్ ఇది five hundred rupees.
Okay
Five hundred, three hundred, one hundred.
okay, three models ఉన్నాయి, hundred, three hundred, five hundred.
ఇది కూడా లేడీస్ మోడల్ ఉన్నది. ఇది సీబ్లైజ్ ఐటమ్ వస్తుంది.
ఓకే, ఫర్
ఇది ఇది ఫర్ ఐటమ్ సీబ్లైజ్ ఐటమ్ వస్తుంది.
ఓకే, three hundred only.
ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ ఉన్నది. ఇది త్రీ హండ్రెడ్.
Okay
stylish ఉన్నది మొత్తం. ఇది షార్ట్ లాంగ్ సైజ్ ఉన్నది.
ఓకే, స్లీవ్లెస్ వచ్చేసి
ఓన్లీ సీబ్లెస్ వస్తుంది. ఫుల్ కూడా వస్తుంది, అది క్లోజ్ ఉంది.
స్లీవ్లెస్ వస్తుంది, ఫర్ వస్తుంది మొత్తం. ఓకే, దీంట్లో కూడా కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ వస్తుంది.
ఓకే, బాగుంది. ఓకే. ఓకే.
స్టాక్ వస్తుంది.
ఇది ఇంకొక మోడల్. ఓకే, ఇవి only three hundred.
Only three hundred ma'am. ఇది ఇది కూడా ఇది లాంగ్ జాకెట్స్ ఉన్నది, దానిలో షార్ట్ జాకెట్స్ ఉన్నది.
Okay. Long short. Okay.
అన్ని వస్తుంది. Three hundred rupees.
Okay, light colour.
Colours వస్తాయి దానిలో. లేడీస్, జెంట్స్ అన్ని ఐటమ్ ఉంటుంది.
ఓకే. మిక్సింగ్ లో వస్తుంది.